హాయ్ గాయ్స్, సో ముందే ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మీరు ఎలాగో మొత్తం వీడియో చూడరు కదా, మొత్తం వీడియో చూడండి. అందులో నేను నా అన్నీ షేర్ చేసుకున్నాను. నేను అప్డేట్స్ ఇస్తానని చెప్పాను కదా, ఆ అప్డేట్స్ ఏంటనేది షేర్ చేసుకున్నాను, గుడ్ న్యూస్లో ఏంటనేది షేర్ చేసుకున్నాను. వీడియో ఖచ్చితంగా మొత్తం చూడండి, ప్రతిదీ డీటెయిలింగ్గా చెప్పాను. సో అందుకే ఫస్టే నేను చెప్తున్నాను, ఎందుకంటే వన్ మినిట్ కంటే ఎక్కువ చూడట్లేదు వీడియో. మొత్తం వీడియో చూడండి, వీడియో చూసి కామెంట్ చేయండి. నన్ను ప్రతిదీ అడుగుతున్నారు మళ్ళీ ఇదేంటి అదేంటి అని. నేను వీడియోలో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నెక్స్ట్ అడగకుండా మొత్తం వీడియో చూడండి, ఓకేనా? సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి. Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను చెప్పాను కదా లాస్ట్ టూ వీడియోస్ నుండి చెప్తూనే ఉన్నాను, మీకు కొన్ని అప్డేట్స్ ఇవ్వాలి, కొన్ని సర్ప్రైజ్లు ఉన్నాయని చెప్పేసి. సో మా రిలేటివ్స్ కూడా ఎవ్వరికి తెలియదండి, ఈ వీడియో చూస్తేనే తెలుస్తుంది. అండ్ ఎవ్వరు ప్లీజ్ దయచేసి చెప్పలేదు చెప్పలేదు అని ఎవ్వరు అనకండి, ఎందుకంటే నాకున్న బిజీ స్కెడ్యూల్లో యాక్చువల్గా నవంబర్ నుండి నాకు చాలా బిజీ ఉంది. మీరు చూస్తుంటే నేను వీడియోస్ కూడా టెన్ డేస్కి ఒకటి అట్లా అప్లోడ్ చేశాను. అది కూడా టైం బట్టి నైట్ వాయిస్ ఓవర్ ఇచ్చి నేను అప్లోడ్ చేశాను. సో ప్లీజ్ అండి, దయచేసి ఎవ్వరూ కామెంట్ పెట్టకండి, పక్క వాళ్ళకి చెప్పకండి మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు అని. చెప్పే టైం నాకు రాలేదు, అంతేగాని చెప్పొద్దు. ఎలా దాచుకోలేం కదండి ఏదైనా కూడా, అంటే ఏదైనా కూడా చెప్పాల్సిందే కదా, దాచుకోలేం. బట్ ఏంటంటే నాకు టైం అనేది కుదరలేదు, సో అందుకోసమని చెప్పలేదు, అంతే అంతే తప్ప నాకు ఎవరికి చెప్పొద్దు అనే ఉద్దేశం అయితే లేదు. సో ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ గుడ్ న్యూస్ వచ్చేసి మేము ఒక ఇల్లు తీసుకున్నామండి, నేను మా ఆయన ఇద్దరం కలిసి. అంటే మేమనే కాదు, అంటే కొంచెం మా మామయ్య సపోర్ట్ చేశారు, అలాగే మా నాన్న సపోర్ట్ చేశారు. అండ్ నా గోల్డ్ అంతా తీసేసి తీసుకున్నామండి. యాక్చువల్గా మేము ఇల్లు తీసుకు తీసుకోవాలనే అసలు ఆలోచనే మాకు లేదు. తీ అసలు అంటే ఆల్రెడీ మాకు ఓన్ హౌస్ ఉంది, బట్ ఏంటంటే ఒకటి ఉండంలే అని చెప్పేసి తీసుకున్నాం. ఇక్కడ రెంట్ కట్టడం ఇబ్బంది అవుతుంది కదా, సో ఇబ్బంది అని ఏం లేదు, బట్ కడుతున్నాం కదా ఎలాగో, సో తీసుకుందాం, ఎలాగో మామయ్య వాళ్ళు నాన్న వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు కదా, సో తీసుకుందాం అని ఒక ఉద్దేశంతో తీసుకున్నాము. ఇందులో ఇంకా చాలా అంటే చాలా అండి, ఇన్ని రోజులు మేము దాచుకున్న డబ్బులు వన్ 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 రూపీ కూడా తీసి మరీ అడ్జస్ట్ చేసి ఇల్లు తీసుకున్నామండి. బేసిక్గా అంటే ఇండివిజువల్ కాదు, ఇండివిజువల్ తీసుకోమని చాలామంది చెప్పారు. బట్ ఏంటంటే మాకంత బడ్జెట్ లేదు, సిక్స్టీ ల్యాక్స్ సెవెంటీ ల్యాక్స్ ఉన్నాయి అంతే, సారీ అంత ఉన్నాయి. అంత తీసుకునే అంత మాకు బడ్జెట్ లేదు. బేసిక్గా మా ఆయనది ప్రైవేట్ కాబట్టి, I mean chits chit funds కా I mean chits వేసుకుంటాం కాబట్టి మాకు లోన్ కూడా శాంక్షన్ కాదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకోలేదండి. ఇప్పుడు కూడా కొన్ని అమౌంట్ తక్కువ పడుతున్నాయి. సో మా నాన్న రిటైర్మెంట్ అయ్యారు కదా, తన పెన్షన్ పైన మేము లోన్ తీసుకున్నాం. ప్రజెంట్ అయితే ఒక టెన్ ల్యాక్స్ అట్లా లోన్ తీసుకుంటున్నామండి. సో ఇదే అనమాట. ఎక్కువ డబ్బుల నుండి కొనలేదు. మళ్ళీ కొంతమంది నెగటివ్గా కామెంట్ చేస్తారు మీకు చాలా డబ్బులు ఉన్నాయని. మాకు డబ్బులు లేవండి. మా మామయ్య ఇచ్చినవి, మా నాన్న ఇచ్చినవి, నా గోల్డ్ అంతా తీసేసి అపార్ట్మెంట్లో కొంచెం మన బడ్జెట్లో వస్తుంది కదా అని చెప్పేసి తీసుకున్నాం అంతే. సో దయచేసి మా రిలేటివ్స్కి మరీ మరీ చెప్తున్నానండి, ఎవ్వరు కూడా నాకు చెప్పలేదు నాకు చెప్పలేదు అని ప్లీజ్ ఎవ్వరు అనకండి. ఇప్పటికే చాలా అలసిపోయి ఉన్నాను నేను అట్లాంటి మాటలు విని విని విని. నాకేంటంటే ఎవరిని కలిసే ఛాన్స్ రావట్లేదు యాక్చువల్గా. ఎందుకు అనేది కూడా చెప్తాను. సరే అంత బిజీగా ఏం చేస్తున్నావు నువ్వు అని కూడా అను అంటారు కదా. సో రీసెంట్ యాక్చువల్గా మేము నవంబర్లో ఇల్లు తీసుకుందామని అనుకున్నామండి, నవంబర్ ఎండింగ్లో అనుకున్నాము. సో డిసెంబర్ కల్లా ఫిక్స్ అయిపోయింది, డిసెంబర్ ఫస్ట్కి అట్లా ఫిక్స్ అయిపోయింది. సో ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మా చెల్లికి కూడా సేమ్ టైం మా చెల్లికి కూడా పెళ్ళి ఫిక్స్ అయిందనమాట. సో ఇంకా అన్ని పనులు చూసుకోవాలి కాబట్టి నాకు ఎంత అంటే అంత బిజీ అయిపోయిందనమాట. డిసెంబర్ థర్డ్కి నేను మా అత్తమ్మ వాళ్ళకి మా మామయ్య వాళ్ళకి చెప్పి మా అమ్మ నాన్నని అందరినీ తీసుకొని వెళ్ళి అక్కడ ఇంటికి అడ్వాన్స్ ఇచ్చేసి డిసెంబర్ ఫిఫ్త్కి మా చెల్లికి ఫస్ట్ టైం వాళ్ళు చూడనీకి వస్తారు కదా మామూలుగా, సో చూడనీకి వచ్చారనమాట. సో నేను అక్కడికి వెళ్ళిపోయాను. యాక్చువల్గా నేను నిజంగా చెప్తున్నానండి, ఈ డిసెంబర్ జనవరి, సో ఇది ఫెబ్ ఫెబ్ కదా, ఈ టూ మంత్స్లో నేను ఆ ఇంటికి వెళ్ళింది ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అంతే. ఎందుకంటే ఫిఫ్త్ ఫ్లోర్లో మేము తీసుకున్నాము, లిఫ్ట్ లేదు, అందుకోసం అని చెప్పేసి ఎక్కువ వెళ్ళడానికి కూడా నాకు ఛాన్స్ రాలేదు. సో అంటే ఛాన్స్ రాలేదని కాదు, ఈ పెళ్లి పనుల్లో తిరుగుతూ ఉన్నాం కాబట్టి నాకు వీడియోస్ చేయనికి కానీ ఎవరికైనా ఫోన్ చేసి మేము ఇల్లు తీసుకున్నామని చెప్పడం కానీ నాకు కుదరలేదు. ఎట్ the same time ఇందులో మళ్ళీ మొన్న తిరుపతికి వెళ్ళానని చెప్పాను కదా, తిరుపతికి ఎందుకు వెళ్ళాను అంటే నేను మొక్కున్నాను అనమాట. అంటే ఆ ఇల్లు దగ్గర వరకు వచ్చి ఇంకా కొంచెం రేట్ దగ్గర అటు ఇటు అవుతున్నప్పుడు నేను వెంకటేశ్వర స్వామికి మొక్కున్నాను అనమాట. నేను ఇంటి గృహప్రవేశం అవ్వకముందే నీ దర్శనం చేసుకుంటా స్వామి అని చెప్పేసి అనుకోగానే ఇంకా మాకు సేమ్ అంటే నేను నమ్మకపోయేదాన్ని నార్మల్గా అయితే, బట్ ఏంటంటే ఒకేసారి మాకు దొరికింది గోవింద్ పరివార్ కాలనీలో దొరికింది. అండ్ అపార్ట్మెంట్ పేరు వచ్చి కూడా నందకం అండి. సో వెంకటేశ్వర స్వామి నాకు చాలా మమ్మల్ని అనుగ్రహించారనమాట. సో అందుకోసం అని చెప్పేసి మొన్న సడన్గా అసలు అనుకోకుండా దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే మా చెల్లి పిల్ల వచ్చే పెళ్ళి వచ్చేసి ఫెబ్ సిక్స్టీన్త్ అండి. సో నాకు మళ్ళీ టైం అడ్జస్ట్ అవ్వదు. మేము మార్చ్ నైన్త్కి అట్లా అనుకుంటున్నాము గృహప్రవేశం. సో మాకు టైం అనేది కొంచెం లేడీస్కి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో నాకు టైం అనేది అడ్జస్ట్ అవ్వదు. అందుకోసం అని చెప్పేసి నేను మార్చిలో మా అత్తమ్మ వాళ్ళు వెళ్తున్నారు. యాక్చువల్లీ అందరం అప్పుడే వెళ్దాం అనుకున్నాం, బట్ ఏంటంటే మాకు టైం అనేది అడ్జస్ట్ అవ్వట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి మేము ముందు వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇప్పుడు కూడా నేను ఈరోజు ఫస్ట్, రేపు సెకండ్, రేపు మా చెల్లెలది ఎంగేజ్మెంట్. ఎంత అసలు ఇల్లు ఎట్లుందంటే అంత మెస్సీగా ఉంది. సో మీకు ఒక అప్డేట్ ఇద్దాము, ఒక వీడియో చేద్దాము అని చెప్పేసి. ఇప్పుడు ఇల్లు వీడియోస్ మాత్రం ఏం రావండి, ఎందుకంటే నేనే వెళ్ళట్లేదు. అక్కడ కబోర్డ్ వర్క్ జరుగుతుంది, అది ఎలా జరుగుతుందో కూడా నేను ఇంతవరకు వెళ్ళి చూడలేదు. అంటే వాళ్ళకే మొత్తం మాట్లాడేసామన్నమాట. అంటే దేవునిపల్లిలో రాజు అన్న అని ఉంటారనమాట. అన్న మా హస్బెండ్కి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి తెలుసు. ఇంకా అన్నకి మొత్తం ఇచ్చేసామన్నమాట, అన్నే చూసుకుంటున్నారంతా. అంటే సెలెక్షన్ మనదే, మిగిలిందంతా వాళ్ళు యాక్చువల్గా నేను డ్రాయింగ్ వేసి ఇచ్చానమాట. సో నాకు ఇట్లాగే సేమ్ ఇలాగే రావాలని చెప్పేసి. సో ఇదన్నమాట ఇది వీడియో. ప్లీజ్ అండి, దయచేసి నాకు చెప్పలేదు, మాకు చెప్పలేదు, మీరు ఇల్లు కొనుక్కున్నారని మాకు తెలీదు, మాకు చెప్పలేదని మాత్రం అనకండి. నాకున్న బిజీ టైంలో అటు మా డాడీ వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అంటే పెళ్ళి ఫిక్స్ అయింది కాబట్టి ఇంట్లోనే ఆ ఇంట్లోనే పెళ్ళి చేయాలి కాబట్టి colours, wood work, plus P O P, plumbing ఇవన్నీ తిరగడం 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 ఈ టూ మంత్స్లోనే నేను హైదరాబాద్కి ఒక టెన్ టు ట్వెల్వ్ టైమ్స్ వెళ్ళాను. సో అర్థం చేసుకోండి ఎంత బిజీగా ఉన్నాను అని. అంటే షాపింగ్కి కానివ్వండి, ఇంకా నార్మల్గా షాపింగ్ అంటే ఒక రోజులో అయిపోదు కదా, సో అట్లా అదొకటి. రెండు గుడ్ న్యూస్లు అనమాట. ఒకటి మేము ఇల్లు కొనుక్కున్నాం, నెక్స్ట్ మా చెల్లి పెళ్ళి. కాకపోతే మా చెల్లి పెళ్ళి ముందు వచ్చిందనమాట. యాక్చువల్గా మా హస్బెండ్ పేరు పైన మాకు ఫెబ్ ట్వంటీ థర్డ్కి వచ్చింది, బట్ పెళ్ళి అయిన వెంటనే కాబట్టి మాకు మళ్ళీ అన్నీ తీసుకురావడం ఇబ్బంది అవుతుంది కదా, సో ఇంటికి కావాల్సినవి అందుకోసమని మళ్ళీ మార్చ్ నైన్త్కి పోస్ట్పోన్ చేసుకున్నాం అనమాట. సో ఇది ఇది వీడియో. నెక్స్ట్ వీడియోస్ అన్నీ మా చెల్లి అంటే ఆల్రెడీ షూట్ చేశాను. నిన్న అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట, చేయగడగనికి అంటారు కదా మన దగ్గర, సో అలా వెళ్ళామన్నమాట. అక్కడ కూడా వీడియో తీశాను, టైం ఉంటే ఎడిట్ చేస్తాను, దానికి కూడా వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా మాకు చాలా పని ఉందండి. అంటే రేపు ఎంగేజ్మెంట్ కాబట్టి కూరగాయలు తీసుకెళ్ళడం, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. అంటే మొన్నటి వరకు పుష్యమాసం కాబట్టి ఏం పనులు చేయకూడదు కదా. సో అది మా గుడ్ న్యూస్.
మీరు కూడా నా ఫ్యామిలీ కాబట్టి మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. సో చెప్పేశాను. ఇన్ని రోజులు నందకం లాస్ట్ వీడియోలో చెప్ చెప్పుంటాను కదా, నందకం గురించి గుర్తుంచుకోండి అని చెప్పేసి, అది మా అపార్ట్మెంట్ పేరండి. సో ఎట్టకేలకి నిజంగా ఇంకో విషయం ఏంటంటే, మేము ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత చెప్పాను కదా ఫెబ్లో వచ్చానని, అసలు ఇన్ని తీసుకుంటామని మాత్రం మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. నాకైతే ఈ ఇల్లు చాలా అంటే చాలా బాగా కలిసి వచ్చింది. లాస్ట్ టైం ఉన్న రెంట్కున్న ఇల్లేమో నాకు ప్రెగ్నెన్సీకి కలిసి వచ్చింది. ఈ ఇల్లు వచ్చేసి అసలు మేము స్కూటీ కొన్నామండి రాగానే, మా హస్బెండ్కి ఫోన్ తీసుకున్నాం, నాకు ఫోన్ తీసుకున్నా, అసలు అనుకోకుండా సడన్గా అనుకోకుండా. అండ్ నెక్స్ట్ కార్ అయితే అసలు తీసుకుంటామని మేము కలలో కూడా అనుకోలేదు, బట్ కార్ తీసుకున్నాం. ఇంకా ఇల్లు అయితే ఒక వన్ పర్సెంట్ కూడా నాకు అసలు హోప్ అనేదే లేదు ఇల్లు తీసుకుంటానని, బట్ ఇల్లు తీసుకున్నాను, తీసుకున్నాం నేను మా ఆయన. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇల్లు అనేది చాలా కలిసి వచ్చింది మాకైతే, నిజంగా చెప్తున్నా, ఇదేదో గొప్ప అని కాదండి, నిజంగా చెప్తున్నా, నా మనస్ఫూర్తిగా చెప్తున్నా. అసలు కార్తీక పౌర్ణమి రోజు నేను అనుకున్నాను అనమాట, అంటే తులసి కోట ఇంటి ముందర లేదు, నేను ఆ దీపాలు గుళ్ళోకి వెళ్ళి పెట్టే వచ్చానమాట. సో ఆ రోజు నాకు బాధ వేసింది, చాలా అంటే చాలా బాధ వేసింది, నాకు ఇంటి ముందర తులసి కోట లేదు నేను అని బాధపడ్డాను. విత్ ఇన్ వన్ వీక్లో మేము ఇల్లు చూడడం అయిపోయిందండి. అంటే చూడడం అయింది, ఇంకా అడ్వాన్స్ ఇవ్వడం అవ్వలేదు. సో అసలు ఎంత అంటే అంత హ్యాపీగా అనిపిస్తుందండి. ఏంటి ఇంత చెప్తుంది అనుకోవచ్చు, బట్ ఒక ఇల్లు అనేది ఈ ఏజ్లో ఒక ఇల్లు తీసుకోవడం అంటే మా మామయ్య కానీ మా నాన్న కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత ఇచ్చిన అమౌంట్తో అవి వేస్ట్ చేయకుండా ఒక ఇల్లు తీసుకున్నాం, మాకంటూ ఒక ప్రాపర్టీ తీసుకున్నాం అని చెప్పేసి మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈవెన్ మా అత్తమ్మ వాళ్ళు కానీ మా మమ్మీ వాళ్ళు కూడా అదే అన్నారనమాట, అంటే అమౌంట్ వేస్ట్ చేయకుండా మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు. సో యాక్చువల్లీ ఇది వచ్చేసి మా మమ్మీ మా సారీ మా మమ్మీ ప్లాన్ అండి. ఇంకా ఎట్లున్నా కూడా ఎన్ని రోజులకైనా మీరు ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారు కదా, సో ఇప్పుడే తీసుకోండి, రేట్స్ కొంచెం తక్కువ ఉన్నప్పుడే, మళ్ళీ పిల్లలు పిల్లలు అన్నప్పుడు ఖర్చులు ఎక్కువ అవుతాయని చెప్పారనమాట. సో నాకు కూడా అవును కదా కరెక్టే కదా అని చెప్పేసి ఒక వన్ ఒక టెన్ డేస్ ఆలోచించామండి, నేను మా ఆయన అవుతాయా అమౌంట్ అన్నీ అడ్జస్ట్ చేయగలుగుతామా అని చెప్పేసి. సో చెప్పాను కదా, మా దగ్గర ఉన్న ప్రతి వన్ వన్ రూపీ కూడా తీసి ఇంటికి పెట్టుకుంటున్నాము. సో అంటే మన ఇల్లు కదండి, ఇంకా మన హౌస్కే కదా పెట్టుకునేది అని చెప్పేసి. సో ఇదన్నమాట, ఇంత కష్టంలో ఇల్లు తీసుకున్నాము.
అంటే చాలామంది అనుకుంటారు వీళ్ళకేంటి డబ్బులు ఎక్కువ ఉన్నాయి వీళ్ళు తీసుకుంటాను అని, బట్ అది దాని వెనుక ఎంత కష్టం ఉందనేది నాకు మా ఆయనకి ఇద్దరికి మాత్రమే తెలుసు. సో ఒక్కో రోజు నిద్ర పట్టకుండా నిద్ర లేకుండా ఇంకా అమౌంట్ ఎట్లా అడ్జస్ట్ చేద్దామని చెప్పేసి చాలా అంటే చాలా కష్టపడ్డాం. అండ్ ఇందులో మెయిన్గా నేను thanks చెప్పాల్సింది మా ఫ్యామిలీ మెంబర్స్కి కాకుండా, నేను మంచిగా అంటే మేము ఒక ఇల్లు తీ వద్దు అని ఒకరోజు వెనక్కి వేసినప్పుడు మమ్మల్ని ముందుకు లాగింది రామారావు అండి, మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్. సో అంటే ఫ్రెండ్ కాకపోతే బ్రదర్ అనమాట. సో రామారావుకి నేను చాలా అంటే చాలా thanks చెప్పగలను. నా లైఫ్లో నేను తనని మర్చిపోలేను. అంటే మేము వెనక్కి వెళ్తున్నప్పుడు కూడా తనే మాట్లాడి రేట్ చాలా అడ్జస్ట్ చేసి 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 మా దగ్గర అమౌంట్ లేకపోతే కూడా తను ఇచ్చి మళ్ళీ ఇవ్వండి అని చెప్పేసి మా మమ్మల్ని నాకైతే చాలా సప్ ఎమోషనల్ అయిపోతున్నాను సారీ. సో చాలా అంటే చాలా సపోర్ట్ చేశారండి. అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లాగో సపోర్ట్ చేశారు, బట్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయడం అనేది చాలా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో ద్వారా రామారావుకి చాలా thanks చెప్తున్నాను. సో ఇదన్నమాట, ఎట్టకేలకి మేము ఒక ఇల్లు తీసుకున్నామండి. ఈ ఇంటి ఈ ఇంటి వాళ్ళకి కూడా నేను చాలా చెప్పగలను, ఎందుకంటే నేను అసలు ఏమీ తీసుకోను అనుకున్న దాన్ని ఒక ఇల్లు తీసుకున్నాను. సో అదనమాట. నెక్స్ట్ వీడియోస్ అన్నీ మా చెల్లెలకి పెళ్ళికి సంబంధించిన వీడియోస్ వస్తుంటాయండి. తర్వాత మా ఇంటిది ఎంటీ హోమ్ టూర్ చూపిస్తాను ఒకవేళ కుదిరితే. నెక్స్ట్ ఇప్పుడు మా మమ్మీ వాళ్ళది ఇల్లు మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయిందండి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎంటీ హోమ్ టూర్ అనేది చూపిస్తాను. సో ఇది అన్నమాట ఫైనల్గా మా ఇల్లు, త్వరలోనే చూపిస్తాను మీకు కూడా. సో నెక్స్ట్ మా పెళ్ళి మా చెల్లి పెళ్ళి సిరీస్ అన్నీ కంటిన్యూగా పెడుతుంటాను, చూడండి. హల్దీ కానీ సంగీత్ కానీ అలా అన్నీ చూపిస్తాను, చూడండి. అన్నీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. అంతే, ఇంకా ఇంకా ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు. ఆల్రెడీ ఫోర్టీన్ థర్టీన్ మినిట్స్ అయిపోతుంది నేను మాట్లాడి. సో ఇది హ్యాపీ న్యూస్ వచ్చేసి ఇదండి. చాలా హ్యాపీగా ఉంది, నా ఫేస్లో మీకు చూస్తే తెలుస్తుంది. సో ప్లీజ్ అండి, కొంచెం దయచేసి ఎవరు నెగిటివ్గా అనుకోకండి మాకు చెప్పలేదు అని. ఎందుకు చెప్తున్నానంటే చాలా టైమ్స్ కొన్ని కొన్ని విషయాల్లో అన్నారు నన్ను చెప్పలేదు మాకు చెప్పలేదు అని. నేను కావాలని ఒక ఇంటెన్షన్తో మాత్రమే నేను చెప్పకుండా ఉండలేదు, బట్ నాకున్న బిజీ స్కెడ్యూల్ వల్ల నేను చెప్పలేకపోయాను. అంతెందుకండి, మొన్న నేను హైదరాబాద్కి వెళ్ళాను త్రీ డేస్కి, నిన్న నైట్ వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. సో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి బిక్నూర్కి ఈరోజు. సో రేపు ఎంగేజ్మెంట్, మళ్ళీ ఎల్లుండి అక్కడే అవుతుంది. మళ్ళీ వచ్చి మళ్ళీ కొన్ని కావాల్సిన ఐటమ్స్ తీసుకొని మళ్ళీ పెళ్ళికి వెళ్ళడం. సో సెకండ్కి ఎంగేజ్మెంట్, ఫోర్టీన్ ఫోర్టీన్త్కి హల్దీ అట్లా. సో వెళ్ళాలి. సో బ్యాక్ టు బ్యాక్ నా నడుస్తూనే ఉంది. సో దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. ఈ వీడియో ఇప్పుడే పోస్ట్ చేశాను, కంప్లీట్గా చూడండి ప్లీజ్ అండి. దయచేసి సపోర్ట్ చేయండి, ఎవరు నెగిటివ్గా కామెంట్ చేయకండి. అందరు మాకు కంగ్రా కంగ్రాట్స్ అని చెప్తే మీ ఆశీర్వాదం నాకున్నట్టే. Thank you, thank you so much.